Hello friends, welcome back to Machines Madness. So ఈరోజు మనము వీడియోలో ఒక ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను రీసెంట్గా Amazon through Digitek two in one wireless microphone purchase చేసిన. సో లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉండొచ్చు, ఏథర్ వెహికల్ రివ్యూ చేసినాం కదా, అరుణ్ అరుణ్ ఇంకా నేను ఇద్దరం కలిసి కొంచెం ఫనీగా రివ్యూ చేసిండే. సో ఆ ప్రోడక్ట్ గురించి నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ప్రోడక్ట్ కాస్ట్ ఎంత ఉంది, ఇది వర్తా కాదా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇది నేను అమెజాన్లో సమ్వాట్ నాకు after discount three thousand five hundred rupees పడ్డది. సో ఒకసారి ఆల్రెడీ అన్బాక్స్ చేసేసిన, జస్ట్ దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు నేను చూపిస్తాను.
సో ఇది Digitek two in one wireless microphone system. So దీంట్లో ఏమేమి ఆప్షన్స్ ఇచ్చిందంటే ఫార్టీ మీటర్స్ వరకు మనకు ఇది వైర్లెస్ ట్రాన్స్మిషన్ వర్క్ అవుతుంది. Two point four G wireless system ఉంది దీంట్లో. అండ్ మనకు ఇది వచ్చేసి బ్యాటరీ రన్ టైం వచ్చి సిక్స్ అవర్స్ ఇచ్చిండు. రియల్ టైమ్గా మానిటర్ చేసుకోవచ్చు. అంటే మనకు ఏదైతే డివైస్ కనెక్ట్ అవుతుందో అక్కడ మనం దాని మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది. అండ్ మనకు ఇక్కడ మల్టిపుల్ మోడ్స్ ఇచ్చిండు. గ్రీన్ లైట్ ఆన్ అవుతే ఛార్జింగ్ అవడం కానీ, గ్రీన్ లైట్ ఆఫ్ అవుతే ఫుల్ ఛార్జ్ అవడం కానీ, రెడ్ లైట్ ఆన్ అవుతే లో బ్యాటరీ అని. సో అండ్ దీంట్లో నాయిస్ రిడక్షన్ కూడా మనం ఆన్ చేసుకోవచ్చు. అండ్ రివర్బ్ కూడా ఆన్ చేసుకోవచ్చు. రివర్బ్ is nothing but మీకు ఎకో సిస్టమ్ టైప్ అనమాట. అండ్ దీని ప్రైస్ చూడొచ్చు. మీకు ప్రైస్ వచ్చేసి దీన్ని five thousand four hundred and ninety five rupees M R P ఉంది. బట్ నాకు అమెజాన్లో ఆఫర్ తర్వాత త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. సో బాక్స్ లోపల ఏముంది అనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను. బాక్స్ ప్యాకింగ్ అయితే బాగుంది. ఇక్కడ digitek అండ్ బ్రాండింగ్ అని ఇట్లా two D type of sticker ఉంది. ప్యాకింగ్ బాగుంది. సో బాక్స్తో పాటు మనకు డివైస్ యాక్సెసరీస్ కిట్ ఉంది. యాక్సెసరీస్ కిట్లో ఐఫోన్కి వాడే లైట్నింగ్ కనెక్టర్, ఛార్జింగ్ కేబుల్, మళ్ళీ మనకు ఇది వచ్చేసి లైక్ మన షర్ట్స్కి కానీ హుడీస్కి ఇట్లా క్లిప్ పెట్టుకోవడానికి మ్యాగ్నెటిక్ క్లిప్స్ ఇచ్చారు. Manual book and cushion, product damage కాకుండా. టూ మ్యాగ్నెటిక్ క్లిప్స్, ఒక lightning connector, U S B cable, box ఉంది. సో డివైస్ చూడడానికి ఇలా ఉంది. టచ్ అండ్ ఫీల్ బాగుంది. మ్యాట్ బ్లాక్ అండ్ ఎల్లో హైలైట్తో పాటు ఉంది. అండ్ మనకి ఇక్కడ digitek లోగో పైన దాని కింద ఏంటంటే మనకు డిజిటల్ ఛార్జింగ్ ఎంత ఉంది దాన్ని చూపించడానికి చిన్న డివైస్ ఉంది, అంటే లైక్ స్క్రీన్ ఉంది అనమాట ఇక్కడ. సో ఎంత ఛార్జింగ్ ఉన్నది అనేది మనం ఇక్కడనే చూసుకోవచ్చు. టూ మైక్ వన్ ట్రాన్స్మిటర్తో పాటు ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ కూడా ఆప్షన్ ఉంది దీంట్లో. ప్రోడక్ట్ అయితే క్వాలిటీ బాగుంది, లైట్ వెయిట్ ఉంది.
ఇక్కడ చూడొచ్చు, మైక్ వన్, మైక్ టూ, ఇక్కడ మోడ్స్ అనమాట, లో, హై అండ్ రివర్బ్. లో అంటే మనం రికార్డ్ చేసుకున్న వాల్యూమ్ కొంచెం లో వస్తుంది, ఇది హై అండ్ ఇది reverb. So noise cancellation option అనేది ఎల్లో కలర్ చిన్న బటన్ ఉంది ఇక్కడ, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు త్రీ మోడ్స్ ఉంది, digitek బ్రాండింగ్తో పాటు ఇచ్చిండు. అండ్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి, మ్యాగ్నెట్స్ అయితే మంచి పవర్ఫుల్గా ఉంది. అంటే ఈ మోడల్ దేంతో కంపేర్ చేయొచ్చు అంటే ఇప్పుడు కొంచెం ఒక eleven thousand or seventeen thousand బడ్జెట్లో వెళ్తే మీరు హోలీ ల్యాండ్ అని చెప్పి ఒక ప్రోడక్ట్ ఉంది కదా, దాంట్లో కూడా సేమ్ ఇలాంటి మైక్సే వస్తాయి. బట్ దాంట్లో ఇంకో కొంచెం ఫ్యూచర్ ఎక్కువ ఉంటుంది, రేంజ్ ఎక్కువ ఉంటుంది, బ్యాటరీ లైఫ్ ఎక్కువ ఉంటుంది, ప్రోడక్ట్ బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. సో మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో బిగినర్స్కి ఇది నేను నేను కూడా అన్ని యూట్యూబ్ ఛానల్లో చూసి అందరు సజెస్ట్ చేసిన తర్వాతనే ఈ మైక్ పర్చేస్ చేసిన. లాస్ట్ వీడియోలో ఈథర్కి యూజ్ చేసిన మైక్ ఇవే. లో మైక్ టెస్ట్ చేస్తా అంటే మీకు యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా వస్తుంది, రివర్బ్ అనేది ఎలా యూస్ఫుల్గా ఉంటుంది, అంటే రేంజ్ ఎంత వస్తుంది అనేది మీకు చూపిస్తాను. సో బాక్స్తో పాటు మనకు రెండు ఫిల్టర్స్ ఇచ్చారనమాట. ఇది ఏంటంటే మనం అవుట్ సైడ్ రికార్డ్ ఏదైనా యూజ్ చేసినప్పుడు ఎయిర్, అంటే నాకు తెలిసినంత వరకు మాక్సిమం దానికో దానికోసం ఉండొచ్చు, ఎయిర్ నాయిస్ రాకుండా ఉండడానికి కైండ్ ఆఫ్ ఫిల్టర్. ఇది నేను మీకు చూపించడం మర్చిపోయినా. టూ ఫిల్టర్స్ వచ్చినాయి. ఇది మనం మైక్కి కనెక్ట్ చేసుకొని పెట్టుకుంటే ఇట్లా ఒక చిన్న చూపిస్తుంది ఎట్లుంటుంది. చూడడానికైతే బాగుంది. ఇట్లా ఒక చిన్న కుషన్ టైప్ ఉంది, ఇది సాఫ్ట్ కుషన్. సో ఇది ఏంటంటే మనము అవుట్ సైడ్లా రికార్డింగ్ చేసేటప్పుడు యూస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ వీడియోలో నాయిస్ క్యాన్సిలేషన్తో పాటు ఎలా ఉంటుందని చూపిస్తుంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and
Telugu. So ఇప్పుడు ఇది వచ్చేసి మీరు వింటున్న ఆడియో డైరెక్ట్ ఫోన్ నుంచి వింటున్నారు, ఏం మైక్ కనెక్టెడ్ లేదు. మైక్ నా దగ్గర ఉంది, ట్రాన్స్మిటర్ రిసీవర్ దీంట్లోనే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చే దాంట్లో ట్రాన్స్మిటర్ కనెక్ట్ చేసి నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ చేయకుండా ఆడియో అనిపిస్తాను మీకు.
సో ఇప్పుడు ఏదైతే ఉందో మైక్ కనెక్ట్ చేసినాను, నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ చేయలేదు, జస్ట్ నార్మల్గా ఆడియో అనమాట. సో బ్యాక్గ్రౌండ్లో నాయిస్ కానీ, ఇక్కడ పక్కన వాటర్ వాష్ మిషన్ రన్ అవుతుంది, మొత్తం ట్రాఫిక్ వెనకాల అయితే మొత్తం ట్రాఫిక్ వెనకాల కూడా ఒకసారి చూపించచ్చు. మన కూకట్పల్లి రోడ్ ఇది, ఫుల్ ట్రాఫిక్.
నా పైకి వెళ్ళండి.
సో ఇప్పుడు నేను నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ చేస్తాను. నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ చేయాలంటే ఓన్లీ జస్ట్ ఈ బటన్ ప్రెస్ చేయాలి. మాట్లాడు మామ.
తేజ భోజనం చేసావా?
భోజనం చేసాము, ఏడికెళ్ళి చేసాము.
ఎక్కడికి వెళ్ళి చేసాను తేజ?
అదేంది హోటల్? అది Kakatiya Kakatiya hotel వెళ్ళాము, మీల్స్ ట్రై చేసినాము, బాగుంది.
Kakatiya, Ameerpet.
Per head per head ఎంత తీసుకుండు?
Mutton curry one eighty.
One eighty rupees మీల్స్లో veg meals అన్ని ఇచ్చారు. దాంతోపాటు మేము మటన్ కర్రీ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాము. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మన అమీర్పేటలో ఏంది అది, Kashmiri lassi, Kashmiri lassi తాగినాము.
Lassi, Kashmiri lassi,
తాగిన తర్వాత ఆఫీస్కి వచ్చేసి ఇప్పుడు వీడియో చేస్తాం. సో ఇప్పుడు మీరు ఎన్నే ఆడియో నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ చేసిన తర్వాత, సో ఇప్పుడు నేను మన అక్కడ water Wash pipe దగ్గరికి వెళ్తాను, ఆడియో వినండి ఒకసారి.
water wash.
సో ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివ్ ఉంది, బ్యాక్గ్రౌండ్లో కంప్రెసర్ రన్నింగ్ అవుతుంది వాటర్ వాష్ది. ఒకవేళ ఆడియో ఎట్లా వినిపిస్తుంది తెలియదు, సో మీరే చూసి చెప్పాలి. సో ఈ వీడియో రికార్డ్ అయినాక నేను కూడా చూసి ఈ మైక్ ఎంతవరకు పర్ఫామ్ చేస్తుందని తెలుసుకుందాం. ఏమంటావు?
అంతే.
అంతేనా? సో ఇప్పుడు మేము రేంజ్ చెక్ చేస్తాము. నేను ఫ్రంట్ అలా ఫేస్ చేసి నడుస్తా, స్వామి కెమెరాని చూస్తాడు. స్వామి నువ్వు దా నడు నాతో పాటు రా చూడు, కెమెరాని చూడు అంటే అది వాయిస్ ఏమైనా బ్రేక్ అవుతుందా, నువ్వు అన్నే ఉండు, వాయిస్ బ్రేక్ అవుతుందా అంటే నెట్వర్క్ వస్తుందా అంతవరకు అని చెక్ చేయడానికి.
కెమెరాని చూడండి, కెమెరాని. ఓకే ఓకే, అర్థమైంది.
అర్థమైందా? అంటే మనం ఈ ఫీట్ ఉంది కదా, కెమెరా అటు సైడ్ ఉంది కదా, దాంట్లో ట్వంటీ ఫీట్ థర్టీ ఫీట్
ట్వంటీ ఫీట్ thirty feet అయిపోయి ఉంటుంది, అయిపోయింది.
అయిపోయిందా? అయితే అటు పోదాం, అయిపోయిందా? అటు వెళ్దాం. సో ఎప్పుడు రేంజ్ ఎంత ఉన్నది అనేది తెలియదు, మీ కెమెరాలోనే తెలుస్తుంది, అంటే ఆడియోలో తెలుస్తుంది. మేము జస్ట్ ఒకసారి చెక్ చేస్తున్నాము.
దాంట్లో ఎంత ఇచ్చాడు? ట్వంటీయా? ట్వంటీ ఫీట్.
ఓ కృష్ణ ఏంది గుండు తిరుపతి.
తిరుపతి
ఇప్పుడు ఆడియో చెక్ చేస్తే తెలుస్తుంది మనకు మైక్ ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది. అంతేనా స్వామి?
అంతే.
చలో ఇప్పుడు ఆడియో చెక్ చేద్దాం. సో ఇప్పుడు ఇంతసేపు మనము digitek the audio quality check చేసినాము. సో యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్తో పాటు ఆడియో ఎలా ఉంది, నాయిస్ క్యాన్సిలేషన్ లేకుండా ఆడియో ఎలా ఉంది, రేంజ్తో పాటు కూడా చెక్ చేసినాము. బట్ ఇక్కడ బాక్స్లో అయితే మనకు ఫార్టీ మీటర్స్ అని మెన్షన్ చేసిన, అంటే ఫార్టీ మీటర్స్ అంటే ఆల్మోస్ట్ వన్ థర్టీ ఫీట్ ఇది. నాకు తెలిసి మేము ఒక ట్వంటీ థర్టీ ఫీటే ముందుకెళ్ళాము. సో ఫ్రంట్ అంటే ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు వాయిస్ అయితే కట్ అవుతుంది, బట్ ఫేస్ టు ఫేస్ అంటే మీకు mic and receiver same direction ఉన్నప్పుడు ఆడియో మాత్రం క్లారిటీ బాగుంది. వన్ థర్టీ ఫీట్ అయితే మేము వెళ్ళలేదు, ఒక మాక్సిమం థర్టీ ఫార్టీ ఫీట్ వెళ్ళి ఉంటాము. అండ్ కంపేర్ చేసుకుంటే హోలీ ల్యాండ్ ప్రోడక్ట్ వచ్చి సేమ్ సైజ్ వస్తుంది, బట్ ఆడియో క్వాలిటీ దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ థౌసండ్ బడ్జెట్ అది, ఇది just three thousand five hundred rupees budget. అంటే దాన్ని దీనికి కంపేర్ చేయలేము, బట్ సైజ్ వచ్చేసి సేమ్ ఉంది. అంటే మీకు చాలా కాంపాక్ట్ ఉంది, ఈజీగా మీరు ఎక్కడైనా ఇది ఒక బటన్ పెట్టుకున్నట్టు కాలర్కి, క్యాప్కి కానీ పెట్టుకొని ఈజీగా మీరు ఆడియో అనేది రికార్డ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కాంపాక్ట్గా ఉంది. కంపేర్ టు డీజేఐ చూసినా కూడా, డీజేఐ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది మైక్, బట్ దాని కూడా audio quality different and range different, price కూడా different. Three thousand five hundred నన్ను అడిగితే చాలా బెటర్ అనిపించింది. సో ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నట్టయితే కమెంట్లో మీరు కూడా మెన్షన్ చేయొచ్చు ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించిందో. ఇన్ఫ్లుయెన్సర్స్కి, కంటెంట్ క్రియేటర్స్కి వీళ్ళకంతా I can suggest ఈ ప్రోడక్ట్. నేను ఫస్ట్ టైం వాడినా, this is a second video ఈ మైక్తోని. సో ఒకవేళ వీడియో నచ్చినట్టయితే కమెంట్, షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.